జోగి రమేష్ అరెస్టు మనందరికీ తెలిసిందే న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు దాదాపుగా పదమూడు రోజులు రిమాండ్ కూడా విధించడంలో ప్రస్తుతానికి జైలుకైతే తరలించారు అయితే జోగి రమేష్ అరెస్టు సమయంలో ఒక పెద్ద హై డ్రామాని క్రియేట్ చేశారు అనుచరులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు ఒక హై డ్రామా క్రియేట్ చేయడంతో పాటు కొంతమంది పోలీసుల మీద దౌర్జన్యం కూడా చేశారు అదే సమయంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అద్దాలయ ధ్వంసం చేసి ఆ ప్రభుత్వ ఆస్తికి కూడా నష్టం కలిగించారు సో దీన్ని అక్కడ కమిషనర్ అయితే శేఖర్ బాబు అయితే సీరియస్గా తీసుకున్నారు ఏదైతే పోలీసుల మీద వైసీపీ అనుచరులు గోండాయుద్ధం చేసి ఆసుపత్రుల్లో ఒక కానిస్టేబుల్ అయితే ఇంకా కింద పడేసి తొక్కుకుంటూ వెళ్ళిపోయారు ఒక అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి ఒక ఎస్ఐ మీద అయితే దౌర్జన్యం చేయడమే కాకుండా ఆ సమయంలో బెదిరింపులు కూడా చేశారంట నీ పేరేంటో చెప్పు డిజిటల్ బుక్లో రాస్తాం వచ్చిన తర్వాత నీకు భయం అంటే ఏంటో మేము పరిచయం చేస్తాం సరిగ్గా రెండేళ్లు గుర్తు పెట్టుకో నీ అంతు చూస్తామని చెప్పి అక్కడ ఆరో ఆ సమయంలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐని ఏకంగా బెదిరించే పరిస్థితి అంటే ఒక పక్క గోండాజం చేస్తూనే మరో పక్క నీ అంతు చూస్తామని చెప్పి బెదిరించడం వాస్తవానికి అరెస్టు సమయంలో జరిగిన హైడ్రామా కంటే ఆసుపత్రి వద్ద హైడ్రామా ఎక్కువ నడిచింది ఎందుకంటే కోర్టులో ప్రవేశపెట్టడానికి ముందు వైద్య పరీక్షలు చేయించడం అనేది ఎక్కడైనా జరిగేది ఆ సమయంలో పెద్ద ఎత్తున అనుచరులు వచ్చారు అయితే ఎమర్జెన్సీ ద్వారం వద్ద వాళ్ళందరినీ లోనికి వెళ్లకుండా ఎందుకంటే ఆసుపత్రులు ఇంకా చాలామంది సిబ్బంది ఉంటారు పేషెంట్లు ఉంటారు వాళ్ళందరికీ ఇబ్బంది కలగకూడదు పైగా వీళ్ళు ఏమన్నా సైలెంట్గా వచ్చారా జై జోగి జై జోగి అంటూ నినాదాలు చేసుకుంటూ పెద్ద ఎత్తున డిస్టర్బ్ చేసుకుంటూ వచ్చారు ఆ సమయంలో ఎమర్జెన్సీ డోర్ వద్ద ఒక ఎస్ఐ శివశంకర్ అనే ఎస్ఐ అడ్డుకునే ప్రయత్నం చేశాడు అడుకునే ప్రయత్నం చేస్తే ఆయన్ని పక్కకి నెట్టేశారు ఆయన నెట్టేశారని చెప్పి కానిస్టేబుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఒక కానిస్టేబుల్ని కింద పడేసి తొక్కుకుంటూ వెళ్ళిపోయారు సో అదే సమయంలో ఎవరైతే ఎస్ఐ రెండోసారి మళ్ళీ తిరిగి అడ్డుకునే ప్రయత్నం చేశాడో ఎస్ఐను బెదిరింపులు కూడా చేశారు దీని మీద ఆ పోలీసులు కేసు నమోదు చేసి ఏ వన్గా జోగి రమేష్ ఆ భార్యనైతే పెట్టారు ఏ టూగా జోగి రమేష్ పెద్ద కుమారుడు రాజీవ్ని అలాగే ఏ త్రీగా జోగి రమేష్ చిన్న కుమారుడు ఆ కిట్టుని అయితే పెట్టడం జరిగింది ఇతను ఈడ ముగ్గురితో పాటు మరికొంతమంది ఆ వైసీపీ కార్యకర్తల మీద కూడా ఇందులో కేసు పెట్టారు ఇందులో రెండు రకాల కేసులు ఉన్నాయి ఒకటి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని చెప్పి ఆ సెక్షన్లు పెట్టారు రెండోది డ్యూటీలో ఉన్న పోలీసుల మీద దౌర్జన్యం చేయటం సో దానికి సంబంధించి కూడా ఆ పలు సెక్షన్ల కింద అయితే పెట్టారు దీనికి సంబంధించిన ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు ఇంకా ఎవరెవరు ఆ రోజు దౌర్జన్యం చేశారు ఎవరెవరు పోలీసుల మీద దాడికి ఆ ప్రయత్నం చేశారు ఇందులో అద్దాలు పగలగొట్టిన వారిలో ఆ ఎవరున్నారనే విషయాన్ని పోలీసులు అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తిస్తున్నారు దాదాపుగా వీరితో పాటు ఒక పది నుంచి పదిహేను మంది ఆ వైసీపీ కార్యకర్తల మీద నాయకుల మీద కూడా ఆ కేసు అయితే నమోదయ్యే అవకాశం ఉంది ఆ పోలీసుల మీద దాడి చేస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కమిషనర్ కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు ఎప్పుడైతే అటు జోగి రమేష్ అంటే సరే అవినీతి చేశాడు కల్తీ మద్యం స్కామ్లో ఉన్నాడు కాబట్టి కల్తీ మద్యం విషయంలో ఉన్నాడు కాబట్టి అరెస్ట్ అయ్యాడు అర్థం ఉంది ఆ సమయంలో హైడ్రామా క్రియేట్ చేయటం వల్ల వీళ్ళ మీద కేసులు పడ్డాయి దీన్ని కూడా సానుభూతి మళ్ళీ వీళ్ళు దీని ఎలా కవర్ చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు ఆ రోజు ఆసుపత్రిలో జరిగిందేంటో చెప్పరు అద్దాలు పగలు కొట్టారని చెప్పరు కానిస్టేబుల్ని కింద పడేసి తొక్కుంటూ వెళ్ళారని చెప్పరు ఒక ఎస్ఐని బెదిరించారని చెప్పరు ఎస్ఐ మీద దౌర్జన్యం చేశారని చెప్పరు అటేమో జోగి రమేష్ మీద కేసు పెట్టారు ఇటేమో భార్య మీద కేసు పెట్టారని చెప్పి సింపతి డ్రామాలు సానుభూతి డ్రామాలు ప్రదర్శిస్తున్నారు సోషల్ మీడియాలో జోగి రమేష్ భార్య మీద ఎందుకు పెట్టారు కేసు వాళ్ళ కొడుకుల మీద ఎందుకు పెట్టారు వాళ్ళ కొడుకు ఏకంగా సాక్షిలో బహిరంగంగానే బెదిరిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకో అంతకు రెండెంతలో తిరిగి చెల్లిస్తాం ఏది మర్చిపోమని చెప్పి వాళ్ళు బహిరంగంగానే బెదిరిస్తున్నారు వాళ్ళు వీళ్ళ వయసు అంతా వీళ్ళు మాట్లాడే మాటలంటే జోగి రమేష్ లాంటి వాడికే దిక్కులేదు లేదు ఈడిస్తే అని బొక్కలో కూర్చున్నాడు వీళ్ళకి కనీసం పాలిటిక్స్ అంటే ఏంటో అర్థం కూడా తెలియని వీళ్ళు చంద్రబాబు గారిని నీ ఎంత చూస్తావు ఇస్తాం ఆర్డర్ అలా ఇస్తేనే నీ బాబు వెళ్ళాడు ఆల్రెడీ నీ బాబు చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసినందుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తేనే ఈ రోజు అక్కడ కూర్చున్నాడు ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడటం నీ బాబుని అడిగితే చెప్తాడు విషయం ఏంటో నీ బాబు పైకి గంభీరాలు పలికినా లోన్ విషయం ఏంటో మీ బాబుకి తెలుసు కనీసం మీ బాబుతో పది నిమిషాలు కూర్చుని నానా ఏంటి పరిస్థితి అంటే విషయం చెప్తారు ఒరే బాబు వాళ్ళ జోలికి వెళ్ళకరా నాయన అందరినీ మడతెట్టి లోన్ కూర్చోబెడతారని చెప్తారు అంటే సాక్షి మీడి సాక్షి మైకి పెట్టగానే పాపం వీళ్ళకి పౌరుషం తొన్నుకుంటూ వచ్చేది చేసిందేమో ఏదో పని అగ్రిగోల్డ్ స్కామ్లో లేరు మీరు అగ్రిగోల్డ్ స్కామ్లో లేరు అగ్రిగోల్డ్ భూములు అప్రంగా కొట్టేసే ప్రయత్నం చేయలేదా తర్వాత జోగి రమేష్ ఏమో నాకు తెలియదు అని చెప్తాడా అవినీతి చేసేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించేసుకుని నాకు తెలియదని చెప్తాడా మీ ఫ్యామిలీ చరిత్ర మొత్తం అదే కదా నాయనా ఓ పక్కేమో జగన్మోహన్ రెడ్డి ఏమో జోగి రమేష్కి జనార్దన్ అనే వ్యక్తి అవడో తెలియదని చెప్తాడా జోగి రమేష్ వచ్చి ఇంకో మీడియా సమావేశంలో నాకు జనార్దన్ బాగా తెలిసని చెప్తాడా ఏంటి రామాలరా ఇవి మీరు చేసేది ఏదో పని లొత్తుకోరు పని కల్తీ మాధ్యం ఎవరు ఎవరిని ఎవరి మీద నిందలేయటం కోసం ఎవరిని చంపాలనుకున్నారు మీరు చంద్రబాబు గారి మీద కూటమి ప్రభుత్వం మీద నిందలేయటం కోసం ప్రజలు ప్రాణాలు తీస్తారా మీరు కల్తీ మధ్యం వల్ల ఎవరు పోయేది ఎవరు అంతిమంగా ప్రజలే కదా అంటే ప్రజలు ఎంతమంది చచ్చిపోతే కూటమి ప్రభుత్వం మీద అంత బురద చల్లవచ్చు ఎన్ని ప్రాణాలు పోతే వీళ్ళకి అంత మైలేజ్ వస్తుంది ఎన్ని ప్రాణాలు పోతే జగన్మోహన్ రెడ్డి అంత శివరాజకీయం చేసుకోవచ్చు ఎన్ని ప్రాణాలు పోతే జగన్మోహన్ రెడ్డి అంతమందిని పరామర్శలు పేరుతో అన్ని రోజులు తిరగవచ్చు వాళ్ళ కుటుంబాలు రోడ్డుని పడిపోయినా పర్రా మనకు మాత్రం సానుభూతి కావాలి సెంటిమెంట్ కావాలి వచ్చే ఎన్నికల్లో గెలవడం కావాలి దానికి ప్రజల ప్రాణాలను పణంగా పెట్టాలి ఏ సిగ్గు లేదా అక్కడ జనార్దన అనే వ్యక్తి స్వయంగా జరిగిన లావాదేవీలతో సహా అన్ని విషయాలు పోష వివరిస్తే మా నాన్నకు సంబంధం లేదు మా నాన్న పత్తిత్తు మా నాన్న అగరత్తు పొలాల వాసన తప్ప అసలు ఈ వాసనే చూడటో వీళ్ళు చేసేది ఇది ఈ ఆ నాన్న ఆ నాన్న చేసేదో గుండా ఆ నాన్న కూడా గుండాజమే దాదాపు మూడు నియోజకవర్గాల్లో ఆ మూడు చెరువులు నీళ్ళు తాగించారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటి మీద దాడి చేసి మంత్రి పదవి కోసమే దాడి చేశాడు చంద్రబాబు ఇంటి మీద ఆ రోజు రే చంద్రబాబు అంట రే లోకేష్ అంట వీళ్ళు వీళ్ళ పిల్లలు కూడా ఈరోజు మాట్లాడేది అదే దీనికి సంబంధించి కేసుకు సంబంధించిన వార్త వచ్చింది ఒకసారి చూద్దాం ఇది విజయవాడ జీజీహెచ్ లో పోలీసులు నెట్టుకుంటూ వెళ్తున్నట్టు ఇక్కడ పోలీసులు ఒకటి రెండు ముగ్గురు ముగ్గురు నలుగురు పోలీసులు మనకు కనపడుతున్నారు బట్ ఒకే డోర్ లో నుంచి తోసుకుంటూ వస్తారు మనం చూడొచ్చు ప్రభుత్వ ఆసుపత్రిలో దౌర్జన్యంపై ఏ వన్ గా జోగి భార్య శకుంతల ఏ టూ ఏ గా కుమారులు ఆ పోలీసులను దౌర్జన్యంగా తోసేసి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అద్దాలు పగలగొట్టిన ఘటనపై వైసీపీ నేత జోగి రమేష్ భార్య అలాగే ఇద్దరు కుమారులు మరికొందరిపై మాచవరం పోలీసులు అయితే ఆ కేసు నమోదు చేశారు నకిలీ మధ్య కేసులు అరెస్ట్ అయిన జోగి రమేష్ అలాగే సోదరుడు రాముని న్యాయస్థానంలో హాజరుపరిచే ముందు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు వేరంగా సృష్టించి లోపల చొచ్చుకు రాకుండా నిలువరిస్తున్న ఆగకుండా ఆ పార్టీ అనుచరులు పోలీసులపై దౌర్జన్యానికి పాల్పడ్డాడు ఆసుపత్రిలోని ఎమర్జీ వార్డు ప్రవేశ ద్వారం వద్ద అద్దాలు పగలగొట్టారు అద్దాలు ఎందుకు పగలగొట్టారంటే లోన్కి వెళ్ళడానికి పోలీసులు మెయిన్ డోర్ దగ్గర ఆపుతుంటే గోడలు గోళ్ళైతే బాగానే ఉండేది గోళ్ళ కాదు అద్దాలు కదా సో ఏదో విధంగా లోన్కి వెళ్ళాలని చెప్పి అద్దాలు బాగా కొట్టారు నేను అదే చెప్పేది వీళ్ళు మనుషులు కాదు ప్రభుత్వవాసులు ధ్వంసం చేస్తారు ప్రభుత్వవాసులు ఏమన్నా అబ్బ సొమ్మ ఇవిధ ఎవరిదన్నా ఏమైనా రమేష్ ఇంట్లో సొమ్మ అది ఏమైనా బగలగొట్టడానికి అదే సమయంలో అక్కడే విధుల్లో ఉన్న మాచవరం ఎస్ఐ ఆ శంకర్రావు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా అతనిపై దౌర్జన్యం చేశారు వీరిలో జోగి రమేష్ భార్య శకుంతల కుమారులు రాజీవు రోహితులను అయితే ఉన్నారు ఈ ఘటనకు సంబంధించి పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు ఏ వన్ ఆ శకుంతల ఏ టూగా గా రాజీవ్ ఏ త్రీగా ఆ రోహిత్లను అయితే పెట్టడం జరిగింది దీంతో పాటు వీడియో ఫుటేజ్లు ఆల్రెడీ పరిశీలిస్తున్నారు ఇంకెంతమంది ఉన్నారు ఎవరెవరు దౌర్జన్యం చేశారు ఎవరెవరు అద్దాలు బయలుకొట్టారు అనేది పరిశీలిస్తున్నారు ఇది బెదిరింపులు చూడండి నీ పేరు డిజిటల్ బుక్ లో రాస్తాం ఈ ప్రభుత్వం ఉండేది ఇంకా రెండేళ్లే నీ పేరేంటి డిజిటల్ బుక్ లో రాసుకుంటాం నీ కాలరబొట్టుకుని నిలదీస్తాం నీకు భయం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాం అంటూ ఎస్ఐ శంకర్రావును వైకాపు అనుచరులు దుర్భాషలాడారు పోలీసులు ఆపే ప్రయత్నం చేసిన ఆగకుండా రచ్చ చేశారు అందరూ కలిసి పోలీసులు నెట్టుకుంటూ ఆసుపత్రిలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా ప్రవేశ మార్గం వద్ద ఉన్న తలుపులు అద్దాలు పగిలిపోయాయి జై జోగి అంటూ నినాదాలు చేస్తూ చొచ్చుకెళ్లారు అదే సమయంలో అక్కడ ఎస్ఐని అయితే పక్కకు నెట్టేశారు ఒక కానిస్టేబుల్ కిందకి పడిపోవడంతో అతను తొక్కుకుంటూనే పైశాచిక ఆనందంతో అయితే అయితే ముందుకెళ్ళిపోయారు పార్టీ శ్రేణుల అరాచకంపై పోలీస్ కమిషనర్ శేఖర్ బాబు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు దౌర్జన్యం చేసినా మీరు ఎందుకు నిలవరించలేదు వారి మీద ఎందుకు కేసులు నమోదు చేయలేదని చెప్పి వెంటనే ఎవరెవరైతే ఆ ఆస్తులు ధ్వంసం చేశారో ఎవరెవరైతే పోలీసుల మీద దాడులు చేశారో వారందరి మీద కూడా ఆ కేసులైతే నమోదు చేయాలని చెప్పారు వీళ్ళ బెదిరింపులు చూడండి ఇంకా జగన్ జగన్మోహన్ రెడ్డి రెండేళ్ల తర్వాత వీళ్ళకి వచ్చిన సీట్లేనో మర్చిపోయినట్టున్నారు ఐదేళ్ల పాలన తర్వాత మనకు వచ్చిన సీట్లు పదకొండు పదకొండు సీట్లు పెరిగి మహా అయితే పది ఇరవై రెండు సీట్లు అవుతాయేమో మించి ప్రతిపక్ష హోదా అవుతుందేమో మించి మీరు ఓడబొచ్చేదేమో ఉండదు మించి మీరు పెడిచేదే ఉండదు నో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయారు ఆల్రెడీ ఆ సంగతి మర్చిపోయి విర్రవీగుతున్నారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన చూసిన తర్వాత ఇచ్చినటువంటి తీర్పు అది అంతకుముందు నూట యాభై ఒకటి మాకు ఇవ్వలేదని మీరు అనుకోవచ్చు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పాలన తెలియదు కదా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడు అనుకున్నారు ఒక్క అవకాశం అంటే సర్లే అని చెప్పి ఆశపడి ఓటేశారు ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని రాజకీయాలకు దూరంగా ఉంచాలి ఆయన ఎంత దూరంగా ఉంటే రాష్ట్రానికి అంత మంచిది ఆ ఉద్దేశంతోనే పెద్దలో పదకొండు సీట్లు ఇచ్చారు ప్రతిపక్ష హోదా కూడా ఎవర ఇలాంటి వాడిని అసెంబ్లీకి తీసుకురావడం కూడా అనవసరం అనుకున్నారేమో కానీ ప్రతిపక్ష హోదా కూడా ఎవర జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పుడు ఏమైనా రాష్ట్రంలో ఉన్నాడా మనం వరదలైపోయాక తాతీదిగా ఫ్లైట్లో వచ్చాడు ప్రెస్ మీట్ పెట్టాడు సాయంత్రానికి జంపు వరద తుఫాను కూడా తీరం దాటిందో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్రం దాటిళ్ళిపోయాడు ఇది వీళ్ళ చరిత్ర వీళ్ళు బెదిరింపులు నీ ఎంత చూస్తా రెండేళ్లే గుర్తుపెట్టుకోవన్నీ జగన్మోహన్ రెడ్డి పోకడలు ఇవి జగన్మోహన్ రెడ్డిని చూసి బాగా విర్రవి కొట్టుకుంటున్నారు వీళ్ళందరూ ఒక్కొక్కరిని తీసుకెళ్ళి బొక్కలేసి మక్కలు ఎర్ర కొడితే బుద్ధి వస్తుంది లేదా పోలీసుల మీద దాడి చేయడం ఏంటి ప్రభుత్వ ఆసుపత్రి ఆస్తులు ఆడిని ధ్వంసం చేయడం ఏంటి ఏమైనా మీ సొంత ఇళ్ళలో ఆస్తులా మన ఇంట్లోనే అయితే కనీసం కప్పు కూడా కింద పడినాము ప్రభుత్వ ఆస్తులు అనేటప్పటికి విచ్చలవిడిగా చేసేటం ఇలాంటి వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి ఏది ఏమైనా ఎంటైర్ కుటుంబ సభ్యుల మీద అయితే ఆ పోలీసులైతే ఆ కేసు నమోదు చేసినట్టుంది దీని మీద విచారణ చేసి అవసరమైతే దీనికి నోటీసులు ఇచ్చి తిరిగి వీరిని కూడా ఆ విచారణకు పిలిచే అవకాశం ఉందని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు